విద్యాదేవి తనకి ఫోన్ చేసి బెదిరించిన వ్యక్తి దగ్గరకు వెళ్తుంది. నమస్కారం సుమతి గారు, మీకు ఫోన్ చేసింది నేనే అని చెప్పి అతను అంటూ ఉంటాడు. నేను సుమతనని నువ్వెలా అనుకుంటున్నావు అని చెప్పి విద్యాదేవి అంటూ ఉంటే, నేను అనుకోవట్లేదు అని చెప్పి అతను చెప్తూ ఉంటే, మరెవరు అనుకుంటున్నారు అని చెప్పి విద్యాదేవి అడుగుతూ ఉంటే అప్పుడే మహాలక్ష్మి కారు దిగి విద్యాదేవి దగ్గరకు వస్తూ ఉంటుంది. మీరు మీ కంగారు, మీ చేతిలో ఉన్న డబ్బులు చూస్తుంటే మీరే సుమతని అర్థమైపోతుంది అని చెప్పి మహాలక్ష్మి అంటుంది. ఇక అప్పుడే విద్యాదేవిని మహాలక్ష్మిని ఫాలో అవుతూ రామ్, సీత వస్తారు. నేను సుమతిని కాదు అని చెప్పి విద్యాదేవి అంటూ ఉంటే, మీరే సుమతి అని చెప్పి మహాలక్ష్మి అంటుంది. మీరే సుమతి చెప్పండి అని చెప్పి మహాలక్ష్మి అంటూ ఉంటే వెనుక నుంచి జనార్దన్ వచ్చి నేను చెప్తాను అని చెప్పి అంటూ ఉంటాడు. జనార్దన్ని చూసిన మహాలక్ష్మి, రామ్, సీత షాక్ అవుతారు. మరి అప్కమింగ్ ఎపిసోడ్లో ఏం జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయడం మర్చిపోకండి. Thank you for watching.